స్కిల్ స్కామ్లో chandrababu naidu అరెస్ట్ అయి సరిగ్గా ఏడాది అయిందని ఈరోజు బ్లాక్ డే అని ఐటీడీపీ కార్యకర్తలు మరియు tdp నాయకులు సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేసుకుంటున్నారు. ఒక ఛానల్లో అయితే ఏకంగా అరెస్టుకి ఏడాది అని వేశారు. ఆ రోజు చంద్రబాబు నాయుడుని అరెస్టు చేయకుండా ఉంటే చంద్రబాబు మరియు పవన్ కలిసేవారు కాదని, కూటమి ఏర్పాటు అయ్యేది కాదని, జగన్కి ఇంత వ్యతిరేకత వచ్చేది కాదని రాజకీయ విశ్లేషకుల అంచనా. జగన్మోహన్ రెడ్డి కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అరెస్టు చేశారు. అవినీతి ఆరోపణలపైనే జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్టు చేశారు. రాజకీయాలలో అవినీతి చేశారు అనడం మటన్ కొట్టు మస్తాన్ జంతువులని సంరక్షించడం గురించి మాట్లాడడం లాంటిదే. రాజకీయం అంటేనే అవినీతి, అలాగే అవినీతి అంటేనే రాజకీయం అనేలాగా తయారైంది దేశంలోని ప్రస్తుత రాజకీయ పరిస్థితి. కానీ అత్యుత్సాహానికి పోయి విపరీతమైన స్కాములు చేసి లక్షల కోట్లు దోచేస్తామంటే ఎవరైనా ఎందుకు ఊరుకుంటారు? అందరూ మర్చిపోయిన చంద్రబాబు అరెస్టు రోజుని కావాలనే వాళ్ళు కార్యకర్తలు ఎందుకు గుర్తు చేస్తున్నట్లు? ఆయన ఏమైనా ఒక గొప్ప పని చేశాడా ఆ రోజు? ఆయన వల్ల ఈ రాష్ట్రానికి కానీ ఈ దేశానికి కానీ ఏదైనా ఉపయోగం కలిగిందా ఆ రోజు? మరి అలాంటప్పుడు ఎందుకని ఏడాది అయిందని యానివర్సరీ జరుపుకోవాలి? ఎందుకు బ్లాక్ డే? అసలు ఎవరికి బ్లాక్ డే? స్వాతంత్ర పోరాటం చేసి ఏమైనా జైలుకు వెళ్ళాడా ఆయన? కాదు కదా. స్వాతంత్ర పోరాటంలో ఉన్నప్పుడు మహాత్మా గాంధీని అరెస్టు చేసినప్పుడు బ్లాక్ డేగా ప్రకటించారు. స్వాతంత్ర పోరాటంలో భాగంగా భగత్ సింగ్ ఆయన ప్రాణాలను అర్పించిన రోజుని బ్లాక్ డేగా ప్రకటించారు. మరి అవినీతి ఆరోపణలతో స్కిల్ స్కామ్ కేసులో chandrababu naidu అరెస్టు అయిన రోజుని బ్లాక్ డే అని tdp ఎందుకు ప్రచారం చేసుకుంటుంది? ఆయన అవినీతి ఆరోపణలతో అరెస్టైన విషయం ప్రజలకు కావాలని tdp కార్యకర్తలు, నాయకులు గుర్తు చేస్తున్నట్లుంది. కేసులో ఆయన నిర్దోషి అని తేలలేదు కదా ఇంకా. ఆయన బెయిల్ మీదనే బయట తిరుగుతున్నారు. కళ్ళు కనిపించట్లేదని కంటికి ఆపరేషన్ చేపించుకోవాలని బెయిల్ తెచ్చుకున్నారు. ఆ తర్వాత ఆయన ఎన్నికల ప్రచారం చేసుకుని ముఖ్యమంత్రి కూడా అయ్యారు. ఇప్పుడు కావాలని ఈ అరెస్టు విషయం తెర మీదకు రావడంతో ప్రజల్లో ఎక్కడ తనకు వ్యతిరేకత వస్తుందేమో అని మళ్లీ ఆ కేసు గురించి ప్రజల్లో చర్చ మొదలవుతుందని చంద్రబాబు భయపడుతున్నారట. ఒకవేళ అదే జరిగితే గనుక చంద్రబాబు నాయుడికి ఇది చాలా బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు.